మీ జీవితంలో ఒకవేళ సమస్యలు వస్తే, ఇబ్బందులు వస్తే ఓర్చుకోండి, సహించండి కొంతకాలం. ఎందుకంటే రూతు గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు మనం ఆలోచించాలి, ఆమె జీవితంలో చాలా స్ట్రగుల్స్ వచ్చాయి. ఆమె హృదయాన్ని చూసిన దేవుడు నయోమింటికి తీసుకొచ్చాడు. అక్కడ వివాహం జరిగింది. జీవితం స్ట్రగుల్స్ గుండా ప్రయాణం చేసిందండి. కానీ దేవుని వాక్యం, ప్రభువు వాక్యం ఆమెను పట్టుకుంది. శ్రమలు వస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దేవా, నా కోడలు నిన్ను నమ్మొచ్చింది తండ్రి, నీ మీద ఆధారపడింది, నేను ఒక మంచి భవిష్యత్తునివ్వండి దేవా అని ప్రార్థన చేసి ఉంటుందా? ఎక్కడో ఉన్న రూతు ఓపిక, ఓర్పు, సహనం ఇద్దరూ వహిస్తూనే వచ్చారు. సంవత్సరాలు గడుస్తుంది. నువ్వు అక్కడ కాదు రూతు ఉండాల్సింది. వెంటనే బోయాజు కళ్ళము దగ్గరికి తీసుకొచ్చేస్తున్నారండి. కొన్ని సంవత్సరాలకి బోయాజు దగ్గరికి ఎందుకు రావాలంటే ఇలా నలిగి అరిగిపోతూ ఓర్పు, సహనాన్ని, విశ్వాసాన్ని విడిచిపెట్టినటువంటి అమూల్యమైన స్త్రీ ఉండాల్సిన చోటు అది కాదు. ఉన్నతమైన శిఖరాల మీద ఉండాల్సినటువంటి అమూల్యమైన ఆభరణాలు ధరించింది రూతు. కాబట్టి బోయజు కౌగిటే ఆమె ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారి వంశావళి ఆమె గర్భవాసం నుండి రావాలి. ఎంత అద్భుతమైన ప్రణాళిక.